Praise lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము మనము మన ఇంటి వారు ఎలా ఉండాలి అనేది మనము తెలుసుకుందాము. మనము మన ఇంటి వారు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చూద్దాము. కాబట్టి మీరిక మీదట పరజనులును పరదేశులునై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులును దేవుని ఇంటి వారై ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనం ఇక మీదట పరజనులము అదేవిధంగా పరదేశులము కాకుండా పరిశుద్ధులతో ఏక పట్టణస్థులమై దేవుని ఇంటి వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. మనము మన ఇంటి వారు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. అపోస్తుల కార్యంలో 10వ అధ్యాయము 2వ వచనము మనం చూసినట్లయితే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ భయభక్తులు కలిగినటువంటి కొర్నేలి ఇంటి వారు కనిపిస్తున్నారు మనకి. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడై ఉంటున్నాడు కొర్నేలి. అతడు తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగినటువంటి వాడు. అదేవిధంగా ప్రజలకు బహుధర్మము చేయువాడై ఉంటున్నాడు. ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. భయభక్తులు కల కొర్నేలి ఇంటి వారందరి వలె మనము కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. భయభక్తులు కలిగినటువంటి కొర్నేలు వలె, కొర్నేలి ఇంటి వారందరి వలె మనము ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ప్రజలకు బహుధర్మము చేయుచు దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేటువంటి వారంగా ఉండాలి. మనము యోహాను సువార్త 4వ అధ్యాయము 53వ వచనము చూసినట్లయితే, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను కనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయము పై వచనంలో చూసినట్లయితే ఇక్కడ ప్రధాని యేసు దగ్గరికి వచ్చాడు. తన కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు, మీరు నా ఇంటికి రండి అని దేవుణ్ణి అడిగినప్పుడు యేసు ప్రభు నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని తనతో చెప్పినట్లుగా చూస్తున్నాము. తనను తిరిగి వెళ్ళుచుండగా తన ఇంటి దాసులు వచ్చి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని తనతో చెప్పి ఉన్నట్టుగా చూస్తున్నాము. అప్పుడు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని ఆ యొక్క ప్రధాని తెలుసుకున్నాడు. కనుక అతడును అతని ఇంటి వారందరూ కూడా దేవుణ్ణి నమ్మినట్టుగా మనము చూస్తున్నాము. దేవునిపై నమ్మిక ఉంచినటువంటి ఈ యొక్క ప్రధాని ఇంటి వారి వలె మనందరం కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. దేవునిపై నమ్మకం ఉంచినటువంటి ప్రధాని ఇంటి వారందరి వలె మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 32వ వచనం చూసినట్లయితే, అతనికిని అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసము పొందిరి. దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ మనము అపోస్తులైనటువంటి పౌలు శీలలను చెరసాలలో వేసినప్పుడు పౌలు శీలలు చెరసాలలో ఉండి ప్రభుకు ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. ఎప్పుడైతే వారు ప్రార్థించారో ఆ యొక్క చెరసాల యొక్క భయంకరమైన భూకంపము కలిగి చెరసాల యొక్క తలుపులు తెరవబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క చెరసాలకు నాయకుడైనటువంటి అతడు ఈ యొక్క చెరసాల తలుపులు తీసి ఉండడము చూసి పౌలు శీలలందరూ కూడా తప్పించుకొని పోయారని తాను కత్తి తీసి పొడుచుకుని పోయినప్పుడు ఇక్కడ పౌలు తనతో మాట్లాడుతున్నాడు, మేమందరము కూడా ఇక్కడే ఉన్నామని. అతడు దీపము తెప్పించి వారందరినీ కూడా చూశాడు. చూసి రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని పౌలుని అడిగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతనికి అతని ఇంటనున్న వారందరికీ కూడా దేవుని వాక్యము బోధించరి. ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ కూడా బాప్తిస్మము పొందిరి అని వాక్యము వివరిస్తుంది. ఎప్పుడైతే పౌలు తన ఇంటి వారందరికీ కూడా వాక్యము బోధించి ఉన్నాడో అప్పుడే అతడు వారందరినీ కూడా తన ఇంటికి తీసుకొచ్చి వారి గాయములను కట్టి వారు అతడును అతని ఇంటి వారందరూ కూడా ఇక్కడ బాప్తిస్మము పొందినట్లుగా మనము చూస్తున్నాము. వాక్యము విన్నటువంటి చెరసాల నాయకుడి ఇంటి వారి వలె మనమందరము కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. వాక్యము విన్న చెరసాల నాయకుని ఇంటి వారి వలె మనందరం కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 8వ వచనము మనము చూసినట్లయితే, ఆ సమాజపు మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను. మరి కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిసము పొందిరి అని వాక్యము మనకి వివరిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు వాక్యము విత్తుచుండగా విన్నటువంటి ఇక క్రిస్పు ఇక దేవుని యందు నమ్మిక ఇచ్చినట్టుగా చూస్తున్నాము. సమాజ మందిరపు అధికారి అయినటువంటి ఇక క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువు నందు ఇక్కడ ఆయన విశ్వాసం ఉంచినట్టుగా చూస్తున్నాము. క్రిస్పు విశ్వాసం ఉంచుట చూసి కొరింథీలో ఉన్నటువంటి అనేక మంది విని విశ్వాసం ఉంచి బాప్తిసము పొందినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క విశ్వాసం ఉంచిన క్రిస్పు ఇంటి వారందరి వలె మనము కూడా ఉండవలసిన వారమై ఉంచున్నాము. అదేవిధంగా మనము యెహోషువ 24వ అధ్యాయము 15వ వచనం కూడా మనము చూసినట్లయితే, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశంలో మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని సెలవిస్తున్నాడు ఇక్కడ యెహోషువ.
ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు, ఇశ్రాయేలు అందరినీ కూడా పిలిచి మీరు ఎవరిని సేవిస్తారో వారిని మీరు సేవించండి, కానీ నేను నా ఇంటి వారు మాత్రము యెహోవాను మాత్రమే సేవిస్తామని చెప్తున్నాడు. సేవించినటువంటి యెహోషువ ఇంటి వారందరి వలె మన ఇంటి వారందరం కూడా మనము ఉండవలసిన వారమై ఉంటున్నాము. యెహోషువ ఇంటి వారందరి వలె మనం కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 15వ వచనం, 16వ అధ్యాయము 15వ వచనము మనం చూసినట్లయితే, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను అని వాక్యము మనకి వివరిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని అంటే ఇక్కడ మనము బాప్తిసం తీసుకున్నటువంటి లూదియ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అక్కడ నదీ తీరంన వాక్యము విత్తుతుండని విన్నటువంటి లూదియ ఊదా రంగు అమ్మేటువంటి ఒక వ్యాపారస్తురాలు అక్కడికి వెళ్ళి పౌలు చెప్పినటువంటి వాక్యము విని వాక్యమందు విశ్వాసం ఉంచినట్లుగా చూస్తున్నాము. ప్రభు ఆమె యొక్క హృదయాన్ని తెరవడం ద్వారా ఆమెను ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిసము పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా మీరు నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వారిని బలవంతము చేసినట్లుగా చూస్తున్నాము. తాను తన ఇంటి వారు బాప్తిసము పొందారు. అదేవిధంగా తన ఇంటికి వారందరినీ కూడా ఆహ్వానించి కుటుంబ ప్రార్థన నిర్వహించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. బాప్తిసము తీసుకున్నటువంటి లూదియ కుటుంబం వలె మనందరము కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము లూకా సువార్త 19వ అధ్యాయము మనము 9వ వచనం చూసినట్లయితే, అందుకు యేసు ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని చెప్తున్నాడు. స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే ఇక్కడ జక్కయ్యను మనం చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభు వస్తున్నాడని విన్నటువంటి జక్కయ్య తన హృదయంలో యేసును చూడాలన్నటువంటి ఆశ కలిగి పొట్టివాడైనందువలన మేడి చెట్టు ఎక్కి యేసుక్రీస్తు ప్రభును చూసినట్లుగా చూస్తున్నాము. ప్రభు చెట్టు దగ్గరకు వచ్చి నేను నేడు నీ ఇంట నేను ఉండవలసి ఉన్నదని జక్కయ్యను పిలిచినట్టుగా చూస్తున్నాము. జక్కయ్య తన యొక్క ఉన్న ఆస్తినంతా కూడా ప్రజలకు పంచి ఇచ్చి అన్యాయంగా ఎవరి దగ్గరైతే తీసుకున్నాడో వారందరికీ తిరిగి ఇచ్చేసినట్లుగా మనం చూస్తున్నాము. స్వయంగా యేసు ప్రభు చెప్తున్నాడు, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని. ఇక్కడ మనము రక్షించబడినటువంటి జక్కయ్య ఇంటి వారందరి వలె మనము కూడా ఉండవలసిన వారమై ఉంటున్నాము. భయభక్తులు కలిగినటువంటి కొర్నేలు ఇంటి వారందరి వల్లే మన కుటుంబము ఉండాలి. దేవునిపై నమ్మకం వచ్చినటువంటి యొక్క ప్రధాన ఇంటి వారందరి వలె మన కుటుంబము ఉండాలి. వాక్యము విన్న చెరసాల నాయకుడైనటువంటి ఇంటి వారందరి వలె మనము ఉండాలి. విశ్వాసం ఉంచిన క్రిస్పు ఇంటి వారందరి వలె మనము ఉండాలి. దేవుణ్ణి సేవించిన యెహోషువ కుటుంబం వలె మన కుటుంబంలో ఉండాలి. బాప్తిసం తీసుకున్న లూదియ కుటుంబం వలె మన కుటుంబము ఉండాలి. రక్షించబడినటువంటి యొక్క జక్కయ్య కుటుంబం వలె మన కుటుంబాలు ఉండాలి. ఈ విధంగా మన కుటుంబాలన్నీ కూడా ఉండునట్లుగా దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేయబడును గాక. వాక్యానుసారంగా మనల్ని మనము సరిచేసుకొని, సరిదిద్దుకొని, సక్రమమైన మార్గంలో మన కుటుంబాలను కట్టుకొనుచు, మన కుటుంబ సమేతంగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమని సెలవిచ్చిన యెహోషువ కుటుంబము వలె మనందరము కూడా, కొర్నేలి కుటుంబము వలె, ప్రధాని కుటుంబము వలె, ఆ యొక్క చెరసాల నాయకుడి కుటుంబము వలె, క్రిస్పు కుటుంబము వలె, అదేవిధంగా జక్కయ్య కుటుంబం వలె, లూదియా కుటుంబం వలె మనందరం కూడా ఉందుము గాక. దేవుడి వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.